మన ప్రభువును సర్వాధికారి అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ శుభములు వందనములు తెలియచేస్తూ ఉన్నాను. అందరికీ wish you happy new year. నూతన సంవత్సర శుభాకాంక్షలతో ఈ సంవత్సరంలో దేవుని వాగ్దానాన్ని మనం తెలుసుకుందాం. ఈ సంవత్సరంలో దేవుడు మనతో మాట్లాడబోతున్నటువంటి సంగతులను, మన జీవితాలను మార్చుకొనుటకు దేవుడిస్తున్నటువంటి సందేశాన్ని, వాగ్దానాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవలసిందిగా ప్రభు పేరిట తెలియచేస్తూ ఉన్నాను. ఈ నూతన సంవత్సరంలో దేవుడు మనకిస్తున్నటువంటి సందేశము ఏమిటి అనంటే, తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము నుండి మనకు దేవుని యొక్క వాక్యము కనిపిస్తూ ఉంది. తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం. ఈ యొక్క అధ్యాయము నుండి ఈ నూతన సంవత్సరములో 2025వ సంవత్సరంలో దేవుడు ప్రతి ఒక్కరి జీవితాలను మార్చబోతూ ఉన్నాడు. కన్ఫర్మ్గా దేవుని యొక్క మాట, దేవుని యొక్క వాగ్దానము మీరు విన్నట్లయితే, మీ జీవితాలలో పాటించినట్లయితే 100% బ్రతుకులు మారుతాయి, జీవితాలు మారుతాయి. దేవుడు వారి జీవితాలను ఆశీర్వదించి వారిని ఇహలోకంలో పరిశుద్ధమైన మార్గంలో వెళ్ళుటకు మరి దేవుడు సహాయం చేస్తాడు. అదేవిధంగాను దేవుని యొక్క సన్నిధిలోనికి వెళ్ళటానికి కూడా సిద్ధంగా ఉంటుంది. అందరూ కూడా దేవుడు ఇచ్చినటువంటి ఈ వాగ్దానాన్ని తీతుకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయాన్ని మనము చూడగలిగితే, తీతుకు రాసిన పత్రిక అందరూ bible నుండి ఓపెన్ చేసి చూడగలిగితే, తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం మొదటి వచనం నుండి దేవుడు వాగ్దానాన్ని ఇస్తూ ఉన్నాడు. సో నీవు హితబోధకు అనుకూలమైన సంగతులను బోధించుము. ఇది మొట్టమొదటిగా దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానం. ఇది నీవు హితబోధకు అనుకూలమైన సంగతులను బోధించుము. బోధ చేస్తున్నటువంటి వారందరికీ దేవుడు చెబుతున్న మాట ఏంటంటే, హితబోధకు అనుకూలమైన బోధ అంటే ఏంటి? To speak thou the things which become a sound doctrine. హితబోధ అనగా ఆరోగ్యకరమైన బోధ. యేసుక్రీస్తు ప్రభుల వారు మన కొరకు వచ్చారు. ఆయన మన కొరకు ఈ లోకానికి వచ్చి చనిపోయాడన్న సంగతి మనకు తెలుసు. ఆయనను స్వరక్షకుడుగా అంగీకరించాలి. యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుడు అని ఆరోగ్యకరమైన బోధను అందించాలి అని దేవుని వాగ్దానము బోధకులుగా బోధ చేస్తున్నటువంటి వారందరికీ ఈ సంవత్సరం దేవుడు అందిస్తూ ఉన్నాడు. తర్వాత ఈ యొక్క నూతన సంవత్సరంలో వృద్ధులుగా ఉన్నటువంటి వారికి ప్రత్యేకంగా దేవుని వాగ్దానము ఇలా సెలవిస్తూ ఉంది. ఏలయనగా వృద్ధులు మితానుభావము గలవారును, మాన్యులును, స్వస్థ బుద్ధి గలవారును, విశ్వాస ప్రేమ సహనముల యందు లోపము లేని వారై ఉండవలెననియు దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఏమని? వృద్ధులట, వృద్ధులు మితానుభవము గలవారును. మితానుభవము గలవారును అంటే ఏమిటి అని అంటే తెలివి గలవారు, హుషారుగా ఉన్నటువంటి వారు. అదే విధముగా మితానుభవము గలవారు అంటే ఏమిటి అని అంటే మత్తు లేని వారిగాను, మత్తు పదార్థాలకు బానిస కాకుండా వ్యర్థమైనటువంటి ఈ యొక్క సారాయి తాగి జీవితాలను పాడు చేసుకొని మత్తులో మీ బ్రతుకులు బ్రతకకుండా ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. మితానుభవం అనగా తెలివి గలవారుగా, మద్యపానము ఆసక్తి లేని వారుగా ఉండాలి. అదేవిధంగా మాన్యులను అన్నాడు. మాన్యులు అంటే వృద్ధులకు ఇస్తున్నటువంటి వాగ్దానములో మాన్యులు అంటే రోటిలోకి వేసినప్పుడు ఎలా దంచుతారో, రోటిలోకి వేసి గరగర గరగరమని దంచుతారో ఆ విధంగా ఎక్కువ మంది వృద్ధులుగా ఉన్నటువంటి వారు అలా మాట్లాడతారట. ఎక్కువ శబ్దాలు చేస్తూ అరుస్తూ ఉంటారట 24 గంటలు. అనగా ఎప్పుడు కూడా కొంతమంది అరుస్తూ ఉంటారు. ఇలా వృద్ధులుగా ఉన్నటువంటి వారు ఇలాంటి శబ్దాలతో అరవకూడదు. ఇలా కుటుంబాలలో ఎప్పుడు ముసలమ్మ ముచ్చట్లతో ఇలాంటి పనులు చేయకూడదు అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. అలా ఉన్నప్పుడు దేవుడు ఆశీర్వదిస్తాడు. అదేవిధంగా వృద్ధులకు స్వస్థ బుద్ధి గలవారును అని దేవుడు సెలవిచ్చాడు. స్వస్థ బుద్ధి గలవారు అంటే ఏంటో తెలుసా అండి? స్వస్థ బుద్ధి కలిగి ఉండడం అని అంటే సెల్ఫ్ కంట్రోల్. సెల్ఫ్ కంట్రోల్ ఉండడం, మనం మన జీవితంలో మనకు కోపాన్ని అణుచుకోవడం, మనలో వస్తున్నటువంటి ఆ కోపాన్ని అణుచుకోవడం సెల్ఫ్ కంట్రోల్. ఈ లోకంలో ఎన్నో రకాలుగా మనము ఉత్తేజం చెందవచ్చు, అంటే మనం ఆశలు పుట్టవచ్చు. వీటన్నింటినీ కూడా సెల్ఫ్ కంట్రోల్గా ఉండాలి. అందుకనే దేవుడు చెప్పాడు, ఆయన ఇచ్చిన వాటిలో సమృద్ధిగా హ్యాపీగా ఉండాలి, స్వస్థ బుద్ధి గలవారును ఉండాలి. తర్వాత వృద్ధులుగా ఉన్నటువంటి వారికి చెబుతున్నాడు, విశ్వాస ప్రేమ సహనముల యందు లోపము లేని వారై ఉండాలి. మన జీవితాలలో విశ్వాసములో లోపముందా? ప్రేమలో లోపముందా? సహనములో లోపముందా? అయితే ఇవన్నీ కూడా ఈ సంవత్సర కాలంలో ఉండకూడదు. విశ్వాసములో లోపం. ఈరోజు చాలామంది యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుడు అని విశ్వసించి స్వరక్షకుడుగా విశ్వసించాల్సింది పోయి రకరకాల విశ్వాసాలు లోకంలోనికి వచ్చాయి. Be careful. విశ్వాసం అది క్రీస్తునందు ఉండాలి. రక్షణ సువార్తను మనము అంగీకరించి రక్షకుడని యేసుక్రీస్తు ప్రభుల వారిని మనము అంగీకరించగలిగితేనే దేవుడు ఈ సంవత్సరాన మనలను ఆశీర్వదిస్తాడు. విశ్వాస ప్రేమ, విశ్వాస ప్రేమల యందు మనం ఎలా ఉండాలట? జాగ్రత్తగా లోపము లేని వారై ఉండవలెను. అదేవిధంగా సహనముల యందు లోపము లేని వారు. ఈరోజు సహనము చాలా మందికి లేదండి. చాలా మందికి, ఎస్పెషల్లీ వృద్ధులకైతే సహనము లేనే లేదు అని దేవుడు సెలవిస్తున్నాడు, నేను సెలవిస్తున్నా అని అనుకునేరు, రైట్? ఇది దేవుని మాటగా, దేవుని మనిషిగా, I'm servant of God, దేవుని యొక్క సేవకుడిగా నేను ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాను. వృద్ధులుగా ఉన్నటువంటి వారికి ప్రత్యేకముగా మితానుభవము గలవారును, మాన్యులను, స్వస్థ బుద్ధి గలవారును, విశ్వాస ప్రేమ సహనముల యందు లోపము లేని వారునై ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. ఇది వృద్ధులకు. ఇక వృద్ధ స్త్రీలకు దేవుడి వాగ్దానం ఏమిటి అని అంటేనండి, అలాగుననే వృద్ధ స్త్రీలు వృద్ధ స్త్రీలు ఎక్కడి నుంచి చెబుతున్నాడు దేవుడు? కొండెగత్తలను అన్నాడు. కొండెగత్తలు అంటే ఏంటి? False accusing. False accusing అంటే నిందలు మోపడం. చేయరాని కార్యాలకు కూడా కొంతమందిని నిందలు మోపుతూ ఉంటారు. ఇదిగో ఆ పని ఇలా చేసింది, వీళ్ళు ఇలా చేశారని ఒకరి మీద ఒకరు నిందలు మోపుతుంటారు. వీరినే కొండెగత్తలు అంటారు. వృద్ధులుగా ఉన్నటువంటి వారు కొండెగత్తలుగా ఉండకూడదు అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఇలా కొండెగత్తలుగా ఉండకూడదు, అపవాదులుగా ఉండకూడదు. అదే విధముగా మిగుల మద్యపానాసక్తులై, అంటే మద్యపానము వలన వశ పరుచుకొనబడిన వారునై ఉండక, అంటే ఈ లోకంలో ఉన్నటువంటి వారు మద్యపానానికి బానిస కాకూడదు, మద్యపానానికి అడిక్ట్ కాకూడదు అని దేవుని మాటలు సెలవిస్తున్నాయి. బీ కేర్ఫుల్, బాగా జాగ్రత్తగా మనం వినాలి. దేవుని వాగ్దానము ఇది ఖచ్చితంగా పాటించగలిగితే వృద్ధులు, వృద్ధ స్త్రీలు ఖచ్చితంగా మీ బ్రతుకులు మిగిలిన ఈ బ్రతుకు జీవిత కాలంలో దేవుడు ఆశీర్వదిస్తాను అంటున్నాడు. ఆయనను తెలుసుకొని యేసుక్రీస్తు ప్రభుల వారు స్వరక్షకుడు అని అంగీకరించి ఈ విధంగా బ్రతకగలిగితే మిగిలిన జీవిత కాలంలో దేవుడు మిమ్మను ఆశీర్వదించి తన దగ్గరికి పిలుచుకుంటాడు. అదేవిధంగా మనం చూడగలిగితే మద్యపానానికి ఆసక్తులై ఉండకూడదు. అంటే అడిక్షన్. ఈరోజు ఆల్కహాల్ లేకపోతేనండి ఎలా మారిపోయారని అంటే నిద్ర పట్టదంటున్నారు. ఆల్కహాల్ లేకపోతే ఏముంది కొంచెం తీసుకోవచ్చని క్రైస్తవుల్లో కూడా చాలామంది కొంత ఆల్కహాల్ తీసుకొని పడుకుంటున్నారు. దేవుడు అంటున్నాడు మద్యపానాసక్తులై మీరు ఉండొద్దు, ఉన్నారంటే దేవుడు మిమ్మలను హెచ్చరిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ప్రవర్తన యందు భయభక్తులు గలవారై ఉండాలి. మన ప్రవర్తన ఎలా ఉంది? మన జీవిత కాలపు ప్రవర్తన ఎలా ఉంది? ఈరోజు చాలామంది ప్రవర్తన విషయంలో చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. మనము ప్రేమ, విశ్వాసము, సహనము, మనలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు అన్న సంగతిని ప్రపంచానికి మనము చూపించాలి, తెలియపరచాలి. దేవుని యొక్క ప్రేమతో అలాంటి ప్రేమ కలిగి ఉండాలి, భయభక్తులు కలవారై ఉండాలి. అదేవిధంగా దేవుని వాక్యము దూషింపబడకుండునట్లు మనలో మన ప్రవర్తనలో ఒకవేళ మార్పు కలిగితే దేవుణ్ణి నమ్ముకున్నాను అని చెప్పి చాలామంది బ్రతుకుతున్నటువంటి బ్రతుకులు, కొంతమంది నేను క్రైస్తవుని అని చెప్పుకుంటూ ఆల్కహాల్ తీసుకున్నటువంటి వారందరికీ సెలవిస్తున్న మాట ఇది. కొంతమంది నేను క్రైస్తవును అంటే దురుసుగా ప్రవర్తిస్తున్నటువంటి వారికి దేవుడు సెలవిస్తున్నటువంటి మాట ఇది. ఎందుకో తెలుసా? మీరు క్రైస్తవులు అని చెప్పుకొని క్రీస్తును హృదయపూర్వకంగా అంగీకరించి ఉంటే బ్రతుకులు మారేవి. చెప్పుకొని అలా ఉంటే వాక్యము దూషింపబడుతుంది. గనుక జాగ్రత్తగా మన ప్రవర్తన బాగుండాలి. ఇలా బాగుంటే దేవుడు బ్లెస్ చేస్తానని సెలవిస్తూ ఉన్నాడు. ఓకే, వృద్ధులకు, వృద్ధ స్త్రీలకు నూతన సంవత్సరపు వాగ్దానాన్ని పొందినటువంటి వారందరి జీవితాలు ఖచ్చితముగా 100% దేవుని ప్రామిస్ వర్డ్స్తో బ్రతుకులు మారుతాయి. మిగిలిన ఈ జీవిత కాలంలో దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఈ సంవత్సర కాలములో బ్రతికి ఉన్నటువంటి వారందరి విషయంలో నేను ప్రార్థిస్తూ తెలియచేస్తూ ఉన్నాను. ఏమిటి అనంటే దేవుని మాటలను విందాం, దేవుని వాగ్దానాన్ని విందాం, దేవుని పరిశుద్ధమైన మాటలను మనం వినగలిగితే మన జీవితాలు బ్రతుకుతాయి. వృద్ధులుగా ఉన్నటువంటి వారు చాలామంది అండి బాధపడుతూ ఉంటారు, మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు అని, మమ్మల్ని నా కుమారుడు పట్టించుకోలేదు, నా కుమార్తె పట్టించుకోలేదు అని బాధపడుతుంటారు. అవునా? అయ్యా వృద్ధులు, వృద్ధ స్త్రీలు బాధపడమాకండి. ఎందుకు అనంటే విశ్వాస ప్రేమ సహనముల యందు మీరు ఉండగలిగితే, లోపము లేని వారై ఉండగలిగితే దేవుడే తోడై ఉంటాడు. ఆయన promise word. God bless you. వృద్ధులు, వృద్ధ స్త్రీలు.